అబ్బబ్బబ్బబ్బా! ఏంటండి కూరగాయల ధరలు ఇలా మండిపోతున్నాయి. నిజంగా అండి, చాలా చాలా రేట్లు ఉన్నాయండి. అస్సలకి అర్థమే అవ్వట్లేదు. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలాగ ఉంటారు అనుకుంటున్నారు ఇలా అయితే? చూసారు కదా తంబులైన కూరగాయల ధరలు మండిపోతున్నాయి. ఇంటికి తీసుకొని వచ్చుకొని నా చిన్ని ఫ్రిడ్జ్లో కూరగాయలన్నీ ఎలా పట్టించాను ఏమని పెడుతున్నాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And welcome to Ammulu daddy Kutty channel అండి. కొత్తగా నా ఛానల్ చూసేవారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? అలా కాదండి, ఇలా ధరలు మండిపోతుంటే మనం ఎలా బతికేది చెప్పండి. నిజంగా అండి, యాక్చువల్గా ఏమైందంటే నేను రెగ్యులర్గా మాకు డ్యూటీకి వెళ్ళడానికి నేను ఎర్లీ మార్నింగ్ లేసి టిఫిను లంచ్ ప్రిపేర్ చేయాలి కాబట్టి చేసేటప్పుడు మార్నింగ్ లేవగానే ఏం కర్రీస్ చేయాలి, ఏం చేయాలని అదొక పెద్ద టాస్క్. మళ్ళీ ఆడవాళ్ళకు నిజంగా అంటే చెప్తున్నాను, రోజు ఏ కర్రీ చేయాలి, ఏం చేయాలన్న ఆలోచన పెద్దదండి. అది పెద్ద టాస్క్ అనమాట. ఒకరికొకరు వండి పెడితే ఇంకొకరు ఇంకొకటి అడుగుతారు. సో అలాగనే నాకు కూడా జరిగిందనమాట. సో ఏమైంది, రోజు ఇలా అంగడికి వెళ్ళి ఇంకా ఏం చేశారంటే పిల్లోని అంగడికి పంపించి అవి ఇవి తీసుకురాపో అని చెప్తే కేజీ ముప్పై రూపాయలు ఉర్లగడ్డలు, వంకాయలు కేజీ యాభై. ఓన్లీ మన ఇంటి దగ్గర ఉన్న కిరాణం షాపులలో ఉంటాయి కదండి కూరగాయలు, వాటిలలో పచ్చిమిరపకాయలు కాలు కేజీ ఇరవై ఇరవై ఐదు, టమాటాలు బయట మూడు కేజీలు ముప్పై నలభై అమ్ముతుంటే ఇక్కడ చూస్తే కేజీ ఇరవై, కేజీ వచ్చేసి యాభై రూపాయలు నలభై రూపాయలు, ఓన్లీ కేజీ ఒకటే. సో ఇలా అయితే కాదని చెప్పి మరి ఇదంతా చెప్తున్నా ఒక ఫ్రిడ్జ్ ఉంది కదా మార్కెట్ వెళ్ళొచ్చు కదా అనుకుంటే, అవునండి మార్కెట్కి వెళ్ళొచ్చు. యాక్చువల్గా ఏమైందంటే ఇది మా డాడీ వాళ్ళ ఫ్రిడ్జ్ అనమాట. చాలా ఇయర్స్ కింద ఇది, అది ten years maybe fifty twelve years అవుతుంటుంది. ఫ్రిడ్జ్ బాగానే ఉందండి. ఏమవుతుందంటే అది సడన్గా ఆగిపోయి మోటార్ ఆగిపోతుంది, ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ అంతా కిందికి వచ్చేస్తాయి అన్నమాట. సో సడన్గా ఆగిపోయేది, కూరగాయలు చెడిపోయేది. అలా ఎలా ఉంటే ఎందుకులే ఈడనే ఎప్పుడన్నా అదే మనకు అవసరానికి తగ్గట్టు తెచ్చుకోవచ్చులే అనుకొని నేను తెచ్చుకోలేదు. ఇంకా ఇలా అవుతుంటే ఇంకా ఇంకా ఎర్లీ మార్నింగ్ పిల్లల్ని పంపించాలంటే వాళ్ళు కిరాణం షాపులు తెరిచే లోపల సెవెన్ సెవెన్ థర్టీ, ఇంకా నాకు డ్యూటీకి టైం, వాళ్ళకి స్కూల్కి టైం, ఆఫీస్ టైం ఇలా అవుతుంది. ఇంకేం చేయాలనేసి ఇలా కాదులే ఫ్రిడ్జ్ ఆగిపోయినప్పుడు కొద్దిసేపు ఆఫ్ చేసి మళ్ళీ ఒక అర్ధగంటను అట్లా ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేయాలి. అలా కరెంటు బిల్లు కూడా ఎక్కువ వచ్చేస్తుందండి. అది అలా ఆఫ్ కాకూడదంట ఫ్రిడ్జ్. అలా ఉందనేసి ఇంకా ఏదైతే అది అయ్యిందిలే తెచ్చేసి పెట్టేసుకుందాము అనేసి, ఎందుకంటే ఇంట్లో ఏవో కూరగాయలు అన్నీ ఉన్నాయనుకోండి, ఏదో ఒక కర్రో ఏదో ఒక రసమో ఏదో ఒకటి చేయొచ్చు, ఇలా నా వల్ల కాదనేసి మార్కెట్కి వెళ్ళానండి.
మార్కెట్కి వెళితే మాది చిన్న ఫ్యామిలీ కదా, అన్నీ హాఫ్ కేజీ అట్లా ఇట్లా తెచ్చుకుందామంటే లేదంటే అన్నీ కేజీలు కేజీలే తీసుకోవాలి. దడము అంటే మూడు కేజీలు, లేదంటే కానీ రెండు కేజీలు ఇలా తీసుకుంటేనే అంటారు. మళ్ళీ ఏరనివ్వరు. తర్వాత వాళ్ళకి చెప్పినంతనే ఇవ్వాలి. అమ్మా వా అక్కడ కూడా రేట్లు ఎక్కువ ఉన్నా అంటే కేజీల ప్రకారం ఉన్నాయి. అవి తెచ్చుకుంటే ఇంట్లో మేము అంతంత కేజీలు కేజీలు మనం వండుకోలేము, మన చిన్న ఫ్యామిలీ కదా అనేసి ఇలా ఇలా నాకు ఇలా జరిగిందనమాట. ఈ కూరగాయల ధరలతో వీటితో మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా బతకాలండి? నాకు అనిపిస్తుంది గార్డెన్ మాదిరి వేసుకుందాం అలా ఇలా అని, కానీ నాకు ఇది రెంట్ హౌస్ కాబట్టి నాకు అంత స్థలము లేదు. మామూలుగా మొక్కలే బతకట్లేదు నాకు, ఎందుకంటే మేము ఫ్లోర్లో ఉన్నాం కాబట్టి. ఇంకా ఇట్లయితే కాదనేసి ఇంకా మార్కెట్కి వెళ్ళి తీసుకొని వచ్చుకున్నానండి. ఇంకా తీసుకొని వచ్చుకొని ఇదిగోండి ఇలా ఈ ఫ్రిడ్జ్ సడన్గా ఆగిపోతుంది. అంటే పవర్ పోయేసి వచ్చినా మళ్ళీ హాఫ్ అన్ అవర్ ఆఫ్ చేయాలి, కొద్దిగా రిపేర్ ఉంది కదా అనేసి. అంతకుముందు స్టార్టింగ్లో నాకు ఒక బ్రదర్ మీ ఫ్రిడ్జ్ టూర్ కానీ మీ పేరెంట్స్ గురించి కానీ కొన్ని వాక్యాలు చెప్పండి అన్నారు. సో బ్రదర్ ఫ్రిడ్జ్ అనే ఫ్రిడ్జ్ కొద్దిగా బాగాలేదు, అది రిపేర్ ఉందనేసి నేను వాడలేదు. సో ఇప్పుడు వాడుతున్నాను కాబట్టి ఫ్రిడ్జ్ కూడా చూపించేయచ్చు అనేసి చూపించాను అనమాట. ఇంకా చూడండి, నేనైతే ఆలు తీసుకున్నా, వంకాయలు, నిమ్మకాయలు, దొండకాయలు, బెండకాయలు, తర్వాత బీన్స్, తర్వాత క్యాబేజీ, పూత, పుదీనా, కొత్తిమీర ఇలా నేను తెచ్చుకున్నాను అనమాట తగ్గట్టు. మళ్ళీ వన్ వీక్ తర్వాత మళ్ళీ తెచ్చుకోవచ్చు అనేసి, ఎందుకంటే వన్ వీక్ మళ్ళీ నాకు ఆ ఫ్రిడ్జ్ పాడైంది ఒకటి, మళ్ళీ ఇవి చెడిపోతే కష్టం కదా. ఆడికే చాలా వరకు చెడిపోయాయండి. ఈ వీడియో వన్ వీక్ బ్యాక్ అనమాట, నాకు ఇప్పుడు అప్లోడ్ చేయడానికి కుదిరింది. సో అందుకనే ఇదండి ఇలా అన్ని కవర్లో, నా దగ్గర ఒక కవర్ ప్యాకెట్ ఉండిందండి. ఆ కవర్ ప్యాకెట్ తీసి అన్నీ సపరేట్ సపరేట్గా అనమాట. బీన్స్ అన్నీ ఒక కవర్లో, దొండకాయలన్నీ ఒక బాక్స్లో. నేను అంటే నాకు ఫ్రిడ్జ్ది పెద్దది తీసుకోవాలి, దానిలో బాక్సులు తీసుకొని పెట్టుకుంటే అప్పుడు చూపిద్దాం అనుకున్నాను. కానీ ఇంకా కాదు, ఇది అయ్యేది కాదు. ఇంక ఈ ధరల గురించి దీని గురించి నాకు కొద్దిగా అనిపించి మీతో షేర్ చేసుకుందామని షేర్ చేసుకుంటున్నాను. ఎనివే అండి, ఇలా అన్నీ సర్దేసుకుంటున్నాను. పాప కొత్తిమీర అవైతే ఒలిచేస్తుంది. ఇంకొక విషయం అండి, మీరందరూ మనస్ఫూర్తిగా నాకు విషెస్ చెప్పారు నా బర్త్డేకు. Thank you so much అండి, పేరు పేరున ప్రతి ఒక్కరికి. సో అలాగనే నాకు వన్ కే సబ్స్క్రైబర్ అయినందుకు కొంతమంది నాకు కంగ్రాట్స్ చెప్పారు, వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నానండి. సో షార్ట్ వీడియోసే కాదు, లాంగ్ వీడియోస్ కూడా చూడండి, సపోర్ట్ చేయండి, చాలా బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఇలా అన్నీ సర్దేసుకుంటున్నానండి. ఇంకా కొత్తిమీర మనం తీసుకొని వచ్చి అలానే పెట్టామనుకోండి పాడైపోతుంది. అందుకే మనం అంతా కట్ చేసుకొని ఒక కవర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనీసం ఒక మ్యాక్సిమం ఒక నైన్ డేస్ అలా వస్తుంది. కానీ ఫ్రిడ్జ్ బాగాలేదు కాబట్టి వచ్చేదండి. ఆ ఫ్రిడ్జ్ ఆగిపోతూ వస్తూ ఇంకా అందులో నేను ఒక పక్క డ్యూటీ, వీటి వల్ల ఏది చేయాలా? ఏది చేయాలా? అనేసి చేసుకుంటున్న అలా వెళ్తున్నప్పుడే కొన్ని పాడైపోయాయి అనమాట. ఇలా కాదని చెప్పి ఫ్రిడ్జ్ ప్లాన్ చేస్తున్నానండి. చూడాలి, ఫ్రిడ్జ్ మేబీ వచ్చిందంటే మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా? ఇంకా చూడండి, ఇంకా టమాటాలు, వంకాయలు, ఆలు, క్యాబేజీ ఇవన్నీ ఇంకా ఫ్రిడ్జ్ది ఉంటుంది కదా కింద సైడ్ డోర్ కింద దాంట్లో వేసేసుకున్నాను అనమాట. ఇంక ఇన్ని తెచ్చుకుంటే పట్టవండి. ఎందుకంటే మనం నైట్ టైమ్స్ మిగిలిన కర్రీస్ కానీ, లేదంటే దోశ పిండి, ఇడ్లీ పిండి ఇలా ఉండేటివి పెట్టుకోవాలి కదా. అవన్నీ పెట్టుకొని ఇవి పెట్టుకోవాలంటే కాదనమాట. అయినా ఆ చిన్న ఫ్రిడ్జ్లో ఇవన్నీ తెచ్చుకున్నాను. అయినా ఈ కూరగాయలు ఎంత అయినాయి అనుకుంటున్నారు చెప్పండి, గెస్ చేయండి. అదిగోండి ప్రజెంట్ అక్కడ ఉండేటివే. ఇంకొకటి, ఇంకా డైలీ మనం పూజ చేసుకుంటూనే ఉంటానండి నేను. డైలీ పూజ చేసుకోవడానికి పూలు కావాలి కదా. సో పూలు కూడా అంతే రేటు ఉన్నాయి. నేను మార్కెట్కి వెళ్ళేటప్పుడు అర్ధ కేజీ యాభై అనేసి అమ్ముతుంటే చామంతులు గులాబీలు కలిపి తీసుకున్నానండి. అలాగనే కొద్దిగా ముందరికి వెళ్తే అర్ధ కే కే అర్ధ కేజీ ఇరవై అన్నారు. సో ముందే పూలు రేట్లు ఎక్కువ అండి. అలాగే మనకి తక్కువ ధరకు వస్తున్నాయంటే ఎవరైనా తీసుకోకుండా ఉంటారో, అలాగనే నేను కూడా తీసుకున్నాను రోజు పూజ చేసుకోవడానికి. అది ఆ ఫ్రిడ్జ్ బాగుంటే బాగున్నాయి, నాకు ఈ ఫ్రిడ్జ్ వల్ల కొద్దిగా ప్రాబ్లం అనమాట, అంతకుమించి ఏం లేదు. సో ఇలా అన్ని కవర్లలో పెడుతున్నాను చూడండి. అంటే కరెంటు సడన్గా పోతుంది కదండి, అప్పుడు ఆగిపోతుంది. ఇంకా అప్పుడు వాటర్ అంతా లీకేజ్ అవుతుందన్నమాట. అది ఎన్ back side fridge back side వాటర్ది water store చేసేదైతే పాడైపోయింది, అందుకని తీసేశారు. నాకు ఇంక ఈ ప్రాబ్లం ఉందనేసి కొద్దిసేపు కొన్ని రోజులు ఆఫ్ చేస్తున్నా ఫ్రిడ్జ్. దీనివల్ల నాకు కరెంటు బిల్లు చాలా ఎక్కువ వస్తుందన్నమాట. ఇంకా ఎంత వస్తుంది అనుకుంటున్నారు, థౌజండ్ అలా వస్తుంది. అమ్మ ఓ అమ్మ ఇంత ఇంత వస్తుంది కరెంటు బిల్లు అనేసి భయమేసి ఆఫ్ చేశాను. ఇలా ఇది ఆఫ్ చేస్తే ఎర్లీ మార్నింగ్ ఏం కుకింగ్ చేసుకోవాలా, ఏం కర్రీ చేయాలి, ఏం పప్పు చేయాలని ఇలా ఈ టార్చర్ కన్నా ఇది బెటర్ అనుకోసి తెచ్చుకున్నాను. ఇంక ఇదంతా కాదు, దీపావళి ఆఫర్ వచ్చేసింది లేదా దసరా ఆఫర్ వచ్చేసింది, ఫ్రిడ్జ్ తీసుకోవాలా అనుకున్నాము. ఇంకా ఫ్రిడ్జ్ అయితే చూస్తున్నాము, చూడాలి. ఇంకా ఆ ఫ్రిడ్జ్ వచ్చిందంటే నా ఫ్రిడ్జ్ టూర్ అయితే కంపల్సరీ చేస్తాను, చాలా బాగా చేసుకుంటాను. ఎందుకంటే నాకు ఇంట్లో అన్నీ బాగా నీట్గా బాగా పద్ధతిగా పెట్టుకోవాలంటే చాలా ఇష్టం అనమాట. ఏమంటే బయట డ్యూటీ, ఇంట్లో ఇలా వర్కు, మళ్ళీ తర్వాత హౌస్ వర్కు, తర్వాత ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన నుంచి నాకు ఇదొక ఇదొక జాబ్ అనమాట. ఎనీవే ఇలా అయితే సర్దేసుకుంటున్నానండి. ఇంకా మునక్కాయలు అలా పెట్టేసి, అది నాకైతే ట్రాక్స్ త్రీనే ఉన్నాయన్నమాట. ఇంకా కింద పట్టిన కాడికి పెట్టేశాను. దాని తర్వాత అన్ని కవర్లలోకేసి పుదీనా కొత్తిమీర ఒలిచేసి పక్కన పక్కన పెట్టేసుకున్నాను. అలాగనే పచ్చిమిరపకాయలు కూడా మనము అలాగనే పెడితే కానీ పాడైపోతాయండి. అందుకనే నేను పచ్చిమిరపకాయలు కూడా ఒలిచేసి ఒక కవర్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇలా ఉందండి ప్రజెంట్ నా ఫ్రిడ్జ్ టూరు. ఫ్రిడ్జ్ టూర్ చేయట్లేదులేండి, నేను కూరగాయల గురించి తీసాను అనమాట.
తెచ్చుకున్నాను కానీ దాంట్లో కొన్ని పాడైపోయాయి. ఇంకా ఇది పాడైపోయేది చూసి నాకు ఈ కరెంటు బిల్లు కట్టుకోవడం చూసి ఇంకా దీనికన్నా ప్రతిరోజు అక్కడికి పోయి ఉర్లగడ్డలు కేజీ యాభై అంట, కేజీ టమాటాలు యాభై అంట, ఇట్లా పెట్టే బదులు అదేదో కొత్త ఫ్రిడ్జ్ తీసుకుంటే బాగుంటుంది కదా అనేసి అనుకొని ఫ్రిడ్జ్ అయితే తీసుకోవాలని ఆలోచనలో పడ్డానండి. చూడాలి. ఇంకా ఇదిగోండి ఇంకా పూలు అవన్నీ అదే చెప్పాను కదా, పూలు ఫస్ట్ తీసుకున్నాను, మళ్ళీ సెకండ్ టైం కూడా తీసుకున్నాను. ఆ పూలు పైన కింద డోర్కి పెట్టేశాను అనమాట. ఇంకా కరివేపాకు కూడా నేను ఒలిచేసుకొని సపరేట్ పెట్టేసుకుంటానండి. ఇదిగోండి ఇలా నా ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉందన్నమాట. కొత్త ఫ్రిడ్జ్ తీసుకోవాలనుకుంటున్నాను, కంపల్సరీ తీసుకుంటాను కూడా. తీసుకుంటే మీకు ఖచ్చితంగా ఫ్రిడ్జ్ టూర్ అయితే చేస్తాను. నిజంగా అంటే చాలా ధరలు మండిపోతున్నాయండి. ఇంక అందుకనే ఇలా ఉంది కదా అనేసి మార్కెట్కి వెళ్తే మార్కెట్లో అన్ని కేజీలు కేజీలు తీసుకోవాలి, పర్లేదు రేటు ఒక రకంగా ఉన్నాయి, అయినప్పటికీ కూడా చాలా రేట్లు అమ్ముతారనమాట. ఇంకా దోసపిండి ఉండిందండి మార్నింగ్కి, ఇంకా ఆ దోసపిండి పెట్టేసి మళ్ళీ పెట్టాలని మళ్ళీ తీసి మళ్ళీ పెట్టాను అనమాట. ఏం చేద్దామండి, మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఇలానే కదా, ఉన్న దాంట్లోనే సర్దుకొని హ్యాపీగా ఉండాలనుకుంటాను నేను కూడా. సేమ్ నేను కూడా అందరిలాగానే ఎక్కువ ఏది ఎక్స్పెక్ట్ చేయను అనమాట. అంటే ఉన్నదా ఉన్నంతలోనే హ్యాపీగా ఉండాలని నేను అనుకుంటాను. సో ఎనీవే అండి, ఫ్రిడ్జ్ అయితే ఇలా సర్దేశాను, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. షార్ట్ వీడియోసే కాదు, లాంగ్ వీడియోస్ కూడా చూడండి. Be happy, keep smiling friends. ఓకేనా? Okay friends, bye.